రవి గారా అండి మాట్లాడేది హలో హలో టీవీ యాక్టర్ రవి గారా అండి అవునండి నా పేరు రెడ్డి అండి రాష్ట్రీయ వానర్సేన మాట్లాడుతున్నాను నేను ఎక్కడి నుంచి అండి రాష్ట్రీయ వానరసేన హిందూ ఆర్గనైజేషన్ అండి సార్ మీరు సుడిగాలి సుధీర్ కలిసి ఒక స్క్రిప్ట్ చేశారు కదా నందీశ్వరుడు అది చూస్తే నాకు మీరు దేవుడు కనిపిస్తే అంటే అతను ఏమో అమ్మాయి కనిపిస్తుంది అని చెప్పి అది కరెక్ట్ కాదు కదండి ఇట్లా హిందూ లంకించపరచడం అది చిరంజీవి గారు బావ గారు బాగున్నారా చేసారు అండి సరే అండి వాళ్ళు తప్పు కూడా అట్లా చేస్తారా అండి అది తప్పని చెప్పలేదండి ఎవరు అది తప్పని చెప్పలేదు అందుకే చేశాం చిరంజీవి గారే చేశారు కదా అని మేము చేసాము ఇప్పుడు చిరంజీవి గారు ఏ సినిమా చేసిన ఎన్ని సంవత్సరాల కింద మీరు చెప్పేది అది ఒక ఇరవై సంవత్సరాలు ఏమి ఇరవై సంవత్సరాల కింద ఏదో చేసారు చేస్తారా అండి మీరు కూడా చదువుకున్న అంటే మాకు ఆయన ఇష్టం సార్ తప్పు అయినా సరే మీరు తప్పని చెప్పాలి కదా సార్ అప్పుడు మీరు చిరంజీవి గారికి అప్పుడే చెప్పి మాకు తెలుస్తుంది కదా సార్ మేము ఆ సినిమా ఏందో మీరు చూడలేదు మీరు ఏ సినిమా గురించి చెప్తారో మాకు తెలియదు మీరే సూపర్ డూపర్ హిట్ సినిమా సార్ సినిమాల గురించి నేను నేనే సమాజాన్ని కించపర్చే విధంగా అడుగుతున్నాను ఏం చేశాను సార్ సమాజం అవును మీరు స్క్రిప్ట్ చేశారు కదా వీడియో ఉంది కదండి ఓపెన్ గా అవును ఏం చేసాము అమ్మాయి కనిపిస్తుందని చూస్తా అంటే ఇప్పుడు ఇప్పుడు అమ్మాయిలు గుడ్లో తిరుగుతా ఉంటారు కదండి అయితే ఇప్పుడు అయినా అట్లా కొమ్మలతో దేవుడినే చూద్దాం అనుకున్నాడు కానీ అమ్మాయి మధ్యలో వచ్చింది ప్రదక్షిణలు చేస్తుంటారు కదా సార్ అప్పుడు ఈ అమ్మాయి మధ్యలో వచ్చింది ఏమైంది కనిపించారా స్వామి అంటే అమ్మవారు కనిపించారు అంటారు ఇప్పుడు మనం ఇంట్లో అమ్మ అమ్మని చెల్లని వ్యవధి అమ్మవారు అంటాం కదా సార్ అంటారు కానీ మీరు అంటే ప్రతిసారి ఇట్లా హిందువులను కించపరచుకుంటా మీరు చేయొచ్చు చేయవచ్చు అంటే సమాజానికి ఇక్కడ ఏ దేవుణ్ణి కించపరచాము అని అవునండి మీరు ఇప్పుడు సుధీర్ చూసాడు సుధీర్ చూసి ఏం చూసాడు శివుని చూసి అండి శివుడు కనబడలేదండి మధ్యలో అమ్మాయి ఉంది అవును మీరు కావాలనే స్క్రిప్ట్ అట్లా చేసారు కదా మీరు స్క్రిప్ట్ కావాలని హిందువులను కించపరచుకుంటా అట్లా అమ్మాయి మధ్యలో కనిపించింది గుడిలో అమ్మాయిలు కనిపిస్తున్నారు అని ఎట్లా మాట్లాడతారండి మీరు ఇప్పుడు పార్వతి మాత ఉంది మన ఇప్పుడు పార్వతి మాతను మనం అమ్మవారిని పూజిస్తాం కదా అంతే కదా మనం ఇంట్లో మన వదినని మన అమ్మని చెల్లిని కూడా అమ్మవారు అమ్మవారి రూపం అనే పూజిస్తాం మనం ఎవరైనా ఆడవాళ్ళని అమ్మవారు లెక్కనే చూస్తాం కాదని అంటలేను కానీ స్క్రిప్ట్లలో మీరు ఈ రకంగా కించపరుస్తూ చేయడం ఎంతవరకు కరెక్ట్ అని అడుగుతున్నా ఇది సార్ మీరు మీ పేరు ఏమన్నారు సార్ రెడ్డి కేశవ రెడ్డి అండి కేశవ రెడ్డి గారు మీరు మాట్లాడేది నాకు అర్థం కావట్లేదు నేను పాయింట్ కి మాట్లాడుతున్నా ఇది పాయింట్ సుధీర్ గారి రెడ్డి గారు రెడ్డి గారు రెడ్డి గారు ఏనండి రెడ్డి గారు ఏనండి చెప్పండి ఇప్పుడు ఇప్పుడు అక్కడ చిరంజీవి గారు చేశారు అని మీకు తెలియదేమో ఓకే నేను చెప్తాను ఇది ఫైనల్ గా ఏంటంటే నేను షూట్ లో ఉన్నా ఇప్పుడు నేను నాకు నేను కానీ సుధీర్ కానీ మాకు అది చూపించి ఇది చెయ్యాలి అన్నారు చిరంజీవి గారే చేశారు కదా అప్పుడు ఏమనలేదు అంటే నందీశ్వరుణ్ణి తెచ్చిపెట్టినప్పుడు మేము షూస్ కూడా ఇప్పేసి స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరి చేత షూస్ ఇప్పించేసి ఎందుకంటే దేవ దేవుడు ఉన్నాడు కాబట్టి షూస్ ఇప్పించేసి మేము స్కిట్ చేసాం చిరంజీవి గారిని ఏమనలేదు అది కరెక్ట్ ఏమండి అమ్మాయిని మనం అమ్మవారంటాం ఏం జరిగింది నాకు తెలియదు ఒక నిమిషం నేను ఏమంటున్నాను తెలుసుకోండి నిమిషం నాకు నాకు ఆపద అవసరం లేదండి నేను ఏమంటున్నా ప్రస్తుతం ఏదైతే మీరు చేసిరో అది కరెక్ట్ కాదండి ఇది ప్రతి ప్రతిఒక్కరికి ఫ్యాషన్ అయిపోయింది ప్రతి హిందులని చించపాడు స్క్రిప్ట్లు గేయడము ఆ హిందుల ఫన్నీ గా ఏమండి మీరు యాజ్ ఏ హిందుగా ఉండి మీరు రకంగా మాట్లాడడం ఎక్స్‌ప్లనేషన్ మీరు ఏదో తప్పు జరిగిందని కూడా మీరు పశ్చాత్తాపం పడతలేరు మీరు ఎట్లా మాట్లాడుతురండి నాకు అర్థం గాదు మరి నాకు తప్ప అని చెప్పండి సార్ అది అది చేసిన తర్వాత చేసిన తర్వాత ఇప్పుడు మీరు నాకంటే మినిమం ఒక పది సంవత్సరాలు పెద్దగా ఉంటారు ఇప్పుడు మీరు అప్పుడే చిరంజీవి గారు చేసిన దానికి ఇప్పుడు యూట్యూబ్ లో ఉంది అది చిరంజీవి గారిది మీద మర్యాదతోని మీ మీద మర్యాదతో తీసేసినాం ఆ వీడియోనే చేసింది ఇప్పుడు మీరు పెట్టి తీసేసిరా తీసేసినాము హిందూ సమాజానికి క్షమాపణ చెప్పండి మళ్ళీ తప్పేముంది చెప్పారు అట్లా

మాట్లాడనండి మా తప్పు జరిగినప్పుడు ఫోన్ చేస్తారు కదా ఎవరైనా సరే చేస్తారు కదా రవి గారు రవి గారు ఒక్క నిమిషం మీరు కూడా ఒక హిందువే కదా ఇండియన్ సార్ మీరు ఇండియన్ హిందువు కాదయితే చెప్పండి పోస్టులు పెడతాము మాకు ఎవరైనా ఫోన్ చేసినప్పుడు తీసేస్తాం అంతే కదా మీరు పోస్ట్ మీరు మాట్లాడితే ఏం కాదండి మీరు చేయడమే తప్పలేదు మీరు చిరంజీవి గారు చేసారంటే నాకు తెలియదు అంటారు ఇప్పుడు చిరంజీవి గారు ఇంకా సినిమా చూసుకుంటూ కూర్చోమండి మాకేం ఇది లేదు